హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఎందుకంత ఆనందంగా ఉన్నానో, నేను ఎక్కడున్నానో, ఏ చెట్టు దగ్గర ఉన్నానో మీకు అర్థమైపోయింది కదా. అయితే ఈరోజు వీడియో ఏంటంటేనండి, ఉసిరికాయల మొక్క గురించి అండి. ఉసిరికాయల చెట్టు, ఉసిరికాయలు ఇలా పైకి వస్తాను, రోజు ఇలా రాలిపోయి ఉంటున్నాయండి. చూసారు కదా, రోజు ఇలా రాలిపోయి ఉంటాయన్నమాట. చక్కగా రోజు వస్తాను, వచ్చి ఆ కింద పండి మాత్రమే అనమాట, చెట్టు కోయట్లేదు నేను, ఎందుకంటే పండి పండి రాలివే చాలా టేస్టీగా ఉంటాయి. అందుకు నేను అది కోసుకొని చక్క తినేసి గార్డెన్ అంతా ఒక రౌండ్ వేసేస్తాను. వేసేసి అప్పుడు ఈరోజు హార్వెస్ట్లు ఏంటి, ఈరోజు వీడియో ఏంటి, ఏం చెప్తే బాగుంటుంది. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే ఉసిరి చెట్టు గురించి. నేను ఉసిరి చెట్టు ఎక్కడ పెట్టుకున్నాను, ఎలా పెంచుకున్నాను, ఎలా ఎన్నాళ్ళయింది ఏంటి అనేది ఈరోజు వీడియో అండి. ఉసిరి చెట్టు నాకు ఇది వన్ ఇయర్ అయిందండి. ఇది తీసుకొని నర్సరీలో కొన్నాను. నర్సరీలో కొన్న నాకు ఆరు నెలలకి లాస్ట్ ఇయర్ అయితే కొంచెంగా వచ్చింది క్రాపు. ఈ రోజు మాత్రం చూస్తున్నారు కదా <laughs> తల్లి ఎంతగా ఇవన్నీ చాలా ఫుల్ క్రాప్ అండి. చాలా రోజుల నుంచి నాకు అసలు తీరిక అవ్వడం లేదు. అవక దీన్ని అంటే డైలీ హార్వెస్ట్లు పాడైపోతాయి కదా, ఆకుకూరలు కూరగాయలు అవన్నీ పాడైపోయి వాటి మీద దృష్టి పెట్టేస్తాను. ఇప్పుడు ఆ హార్వెస్ట్లు పాడైపోతాయి, ముందు అవి అవి మనం కోసుకుంటూ వాటితో మాట్లాడుకుందాం అనేసి. చెట్టు ఏంటంటే రోజు రాలుతున్నాయి కదా, రోజుకు ఐదారు కాయలు రాలుతూ ఉంటే చక్కగా మా వారు నేను తింటుంటాం అనమాట. తింటూ హ్యాపీగా గార్డెనింగ్ చేసేసుకుంటున్నాను. అయితే ఇంకా అలా కాదు, మొత్తం కాక పండిపోయింది, మొత్తం కలిపింది, ఇంకా హార్వెస్ట్ చేద్దాం తిన్నాను అనేసి నేను ఏం చేసాను, ఈరోజు వీడియో చేస్తున్నాను. ఈ ఉసిరి మొక్క నర్సరీలో కొనుక్కున్నానండి. Two year one and half year అయింది, టూ ఇయర్స్ అవ్వలేదు. లాస్ట్ ఇయర్ మాత్రం కొంచెం ఆరు నెలలు పెట్టి లాస్ట్ ఇయర్ మాత్రం చాలా చక్కగా కొంచెం కొద్దిగా వచ్చాయి. అయితే ఈ సంవత్సరం మాత్రం చాలా ఎక్కువ వచ్చిందండి. భలే ఉన్నాయి కదా గుత్తులు గుత్తులుగాను. అది నేను ఎక్కడ పెట్టుకున్నానంటే వాషింగ్ మిషన్లో పెట్టుకున్నానండి మొక్కని. Washing machine first last year నేను బ్లాక్ టబ్లో పెట్టాను, చిన్న మొక్క కదా, ఆ బ్లాక్ టబ్లో పెట్టాను. పెరిగితే అప్పుడు చూద్దామా ఏంటా, ఇంకా మిగతా ఖాళీ లేవు కదా, కానీ ఉసిరి కావాలి నాకు అని తెచ్చి పెట్టుకున్నాను. తర్వాత దానిలో ప్లేస్ సరిపోలేదు అని నాకు అర్థమైంది. కొంచెం చెట్టు చూసారు ఎంత బలంగా ఎలా ఉందో, సంవత్సరంన్నర కల్లా ఇంత బలంగా అయిపోయింది మొక్క. ఇదిగోండి సంవత్సరంన్నరకి ఎంత బలంగా అయింది మొక్క, చూసారు కదా ఎంత బాగుందో. ఇలాగ చక్కగా పెరుగుతూ ఇదిగో చూసారు కాపు చూడండి ఎలా ఉందో, చిన్న చిన్న గుత్తులతోనే ఉండండి హార్వెస్ట్ చేస్తాను. చూసారా, <laughs> ద్రాక్ష గుత్తులాగే ఉంది కదా, ద్రాక్ష గుత్తులాగే ఉంది చక్కగాను. ఇలాగ డైలీ వస్తూ చాలా కాయలు తినేసామండి. ఆ స్టార్టింగ్ లో పచ్చిగా ఉన్నాయి కదా అని అనేసి నేను అశ్రద్ధ చేశాను మీకు చూపించడం. ఇప్పుడు మీకు ఇది ఇవి నేను ఏం చేస్తానంటే ఇవి ఉప్పులో వేసి ఉప్పు కారం పెట్టి ఊర పెట్టి దాచుకొని తింటారు కదా, అక్కర్లేదండి. బాగా చెట్టుకి పండిపోయినాయి కదా, భలే టేస్ట్గా ఉన్నాయి. దీనికి నేను వాషింగ్ మిషన్లో పెట్టాను అన్నాను కదా, బ్లాక్ టబ్ నుంచి వాషింగ్ మిషన్లోకి మార్చాను. మీరు మొక్కలు ఎప్పుడైనా సరే రీపోర్ట్ చేయొచ్చండి. ఒకసారి పెట్టేసాం కదా ఇంకా అదేం మారుస్తాంలే చచ్చిపోతుందేమో అనుకుంటారు. రీపోర్ట్ చేయడానికి కూడా ఒక విధానం ఉంది. అది మీకు ఎంత పెద్ద మొక్కనైనా రీపోర్ట్ చేయొచ్చు అనే వీడియో ఒకటి నేను చేస్తాను. నా ప్రీవియస్ వీడియోలోకి వెళ్తే మీకు అది కనిపిస్తుంది. అలాగే నేను ఇది రీపోర్ట్ చేసి వాషింగ్ మిషన్లో పెట్టుకున్నాను. నాకు వాషింగ్ మిషన్ పాడైపోయింది, అది రీసేల్ చేద్దాం అనేసి అంటే నూట యాభై రెండు వందలు ఇస్తాను అన్నాడు కంపెనీ వాడు.
నేను నూట యాభై రెండు వందలు ఇస్తే నేను ఒక వెయ్యి రూపాయల టబ్బు అంత మట్టి పోసి నేను చక్క పెద్ద మొక్క పెట్టుకుంటాను అనేసి నేను ఈ దీన్ని ఒక టబ్బుగా మార్చుకున్నాను. చాలా ఈ వాషింగ్ మిషన్లో పెట్టిన తర్వాత మంచిగా ఎదిగిందండి, మంచిగా ఎదిగి క్రాప్ స్టార్ట్ అయిపోయింది. అయితే అందరికీ వింటర్లోని క్రాప్ వస్తుంది, నాకు వింటర్లో లైట్గా పూత స్టార్ట్ అయింది అంతే. ఇప్పటికి చక్కగా ఫుల్గా వచ్చింది. వింటర్లో కొన్ని మా కొంత తినేసారు అందరు, ఇప్పుడు లాస్ట్ అయిపోయాయి వాళ్ళ మొక్కలు, ఇప్పుడు నాది స్టార్ట్ అయింది అనమాట. అయితే చాలా చాలా హ్యాపీ హ్యాపీగా ఆనందంగా ఉంటుంది కదా ఇవన్నీ మీతో షేర్ చేసుకోవడం. అది దీని ఫర్టిలైజర్స్ విషయానికి వచ్చేసరికి ఫర్టిలైజర్స్ అన్ని నేను అన్ని మొక్కలకి ఇస్తుందే తప్ప యూనివర్సల్ సాయిల్ మిక్స్ అండి. అన్ని మొక్కలకి ఎలా సాయిల్ మిక్స్ చేసుకుంటాం అలాగే అలాగే డైలీ టెన్ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, నెలకు ఒకసారి జీవామృతము, టెన్ డేస్కి ఒకసారి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తాను కదా, అంతే తప్ప దీనికంటూ స్పెషల్ కేరింగ్ అక్కర్లేదు. దీనికి జాగ్రత్తలు ఏంటనేసి అంటే ఎక్కువ వాటరింగ్ ఉండకూడదండి. సిట్రిక్ యాసిడ్ ప్లాంట్స్ ఏవైనా కూడా, అది నిమ్మ అవ్వచ్చు, బత్తాయి, నిమ్మ, ఇలాగా ఉసిరి, ఈ ప్లాంట్స్ అన్ని ఈ ఫ్యామిలీకి సంబంధించినవి అన్ని మాత్రం కంపల్సరీగా మనం వాటరింగ్ చూసుకొని ఇవ్వాలి. మరీ ఎక్కువ వాటరింగ్ ఇవ్వకూడదు. ఎక్కువ వాటరింగ్ ఇస్తే ఇవి కొంచెం ఇబ్బంది పడతాయి. కాబట్టి కొంచెం డ్రై అవుతున్నప్పుడు వాటరింగ్ ఇవ్వాలి. నేను చేస్తాను డైలీ వాటరింగ్ ఇచ్చేటప్పుడు లైట్గా ఇస్తాను, లైట్ లైట్ ఇలా అనుకుంటే వెళ్ళిపోతాం అనమాట. ఆ విధంగా ఇస్తాను నేను ఒకసారి.
మొక్కని చాలా క్లియర్గా చూద్దాం రండి. వాషింగ్ మిషన్లో ఈ విధంగా పెట్టుకున్నాను. ఇక్కడ ఎలా చక్కగా విశాలంగా లోతు వెడల్పు, దానికి చాలా మట్టి పట్టిందండి. ఒక భూమి మీద వేసినంత బలం వచ్చినట్టుంది దీనికి. ఇదిగోండి ఇలాగా చక్క బోల్డని రాలుతూ ఉంటాయి, అవే చాలా బాగుంటాయి. ఇదిగోండి ఎంత బాగుందో, మంచి కలర్ వచ్చేసినాయి కదా. చెట్టుని చాలా ఎక్కువ ఉండేవండి, రోజు రాలుతూ తింటూ తింటూ మర్చిపోయాం అసలు దీన్ని వీడియో చేయాలని కూడాను. రాగానే తినేయడం వదిలేయడం అలాగా. అయినా ఇంకా ఉన్నాయి, ఇంకా అసలు సీజన్ అయిపోయిన తర్వాత వచ్చింది, అదే అర్థం అవ్వట్లేదు నాకు. ఇప్పటికొచ్చింది. ఇదండి మా ఉసిరి మొక్క, చూసారు కదా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది వీడియో. అయితే నేను ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేయనండి. ఎందుకు అనేసి అంటే హార్వెస్ట్ చేస్తే ఒకేసారి అయిపోతాయి పళ్ళు అని నేను ఆ ఉసిరి పళ్ళు అంటాను నేను, ఎందుకంటే పళ్ళుగా మారిపోయి చాలా మంచిగా కలర్ వచ్చేస్తుంది అనమాట. ఏ రోజుకి ఆ రోజుకి రాలుతున్నాయి కదా, అవి మాత్రం నేను తింటున్నాను. ఈలోగా మన ఫ్రెండ్స్ కానీ గార్డెన్ విజిట్ విజిట్స్కి వచ్చేవాళ్ళు చక్కగా ఏం చేస్తున్నారంటే టేస్ట్ కోసం రెండు తింటున్నారు. ఈ విధంగా చెట్టుది కోసుకొని తినడం ఆ ఫీల్ వేరబ్బా. అందుకు ఒకేసారి కోసి అవి పట్టుకెళ్ళి ఇంట్లో దాచే బదులు నేను హ్యాపీ హ్యాపీగా డైలీ వస్తూ మా వారు నేను రెండు రెండు కోసుకొని తింటాం, ఎవరు వచ్చినా కోసుకొని తింటున్నారు. ఇది అయిపోయే వరకు ఇక్కడ చెట్టు కొంచెం మాత్రమే వాడతాను తప్ప నేను హార్వెస్ట్ చేయనండి. మీ చెట్టుని చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉసిరి మొక్క గురించి నాకు తెలిసిన విషయాలను మీతో షేర్ చేసుకున్నాను. అలాగే నెక్స్ట్ డైలీ హార్వెస్ట్ ఉంటుంది కదా మనకి, ఈరోజు హార్వెస్ట్ ఏంటో చూద్దాం. నాకు వంటకు టైం అవుతుంది కదా, గబగబా హార్వెస్ట్లు చేసుకుందాం, చక్కగా పట్టుకెళ్ళి మంచి కర్రీస్ రెసిపీస్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, పదండి హార్వెస్ట్ గార్డెన్కి వెళ్ళిపోదాం.
అయితే ఈరోజు హార్వెస్ట్లో భాగంగా తెల్ల కాకరండి ఫస్ట్ మనం హార్వెస్ట్ చేసేద్దాము. ఇది తెల్ల కాకర ప్లాంట్. మనం ఎప్పుడు కూడా ఇలాగ కాకర కాకరనే కాదు, ఏ ప్లాంట్కైనా కింద ముదురుతున్న ఆకులు, చిన్న పండుదనం అవుతున్న ఆకులు ఎప్పటికప్పుడు మనం కట్ చేసి తీసేస్తూ ఉండాలి. తీయకపోతే ఆ చెట్టుకి భారం ఎక్కువైపోతుంది. మనం పెంచేది కంటైనర్స్లో కదా, అందుకు ఇక్కడ చూసారా వైట్ కాకర ప్యూర్ వైట్గా ఎంత ముద్దుగా ఎంత బాగుందో. ఇది ఇంతకన్నా ఇంకా పెరగదు, ఇంకా కింద అయితే ఇంకా పొడవు వస్తున్నాయి. కానీ మనం ఏంటంటే కొంచెం నేను పెట్టింది ఇరవై లీటర్ల బకెట్లో కదా, అందుకు ఇక్కడ ఇలా పందిరికి ఇలాగ వచ్చింది వేలాడుతూ భలే ఉంటాయండి. ఇలాగ బీరకాయలు కాకరకాయలు అన్నీ వేలాడుతుంటే గార్డెన్లోకి వచ్చేసరికి చెప్పలేనంత ఆనందం. ఇదిగోండి కట్ చేస్తాను, భలే ఉంది కదా, ఎంత పొడవుగా బాగా పెద్దది వచ్చింది. ఈ మూడు కాయలు నాలుగు కాయలు అయితే కూర అయిపోద్దండి. ఇదిగోండి దాని తాలూకు బకెట్ ఇది ఇక్కడ పెట్టుకున్నాను నేను. ఎప్పటికప్పుడు కొంచెం గొప్పతవుతూ ఇలాగా ముదురాకులన్నీ తీసేస్తూ ఉంటే సరిపోతుంది. ఇక ఇక్కడ ఒక కాయ ఉంది చూసారా, ఇక్కడ కొంచెం కాయ వంకర అయిపోయింది. అది హ్యాంగింగ్ అయ్యి ఉండాలి తీగ జాతులకి, హ్యాంగింగ్ అయినా కూడా అది వంకర వచ్చింది అంటే మనకి సక్సెస్లే కాకుండా మనకి ఫెయిల్యూర్స్ కూడా ఉంటాయి కదా. అది ఏంటి ఎందుకు అంటే ఇప్పుడు ఈ కాయ ఉంది కదా, ఇది వంకరగా ఒక కాయ మంచిగా వచ్చింది, ఇంకోటి వంకరగా ఎందుకు వచ్చింది అంటే చూస్తున్నారు కదా, ఏదో కుట్టేసింది దీన్ని. అంటే ఏం కుడుతుంది అంటే అండి, ఇలాగా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు ఏ ఉన్నా కూడా నైట్ టైము ఒక పురుగు వస్తుంది, అది అగ్ని పురుగు ఏదో అంటారు, శత్రు పురుగులు అనమాట మనకు. అవి నైట్ టైం వస్తాయి, వచ్చి ఇలాగా క్రాప్ని అవి వాలి కుడతాయి అనమాట. కుడుతున్నప్పుడు వాటి లార్వా అక్కడ ఉంటుంది, ఆ లార్వా అక్కడ అక్కడ స్ప్రెడ్ అయిపోద్ది అనమాట. ఆ కాండం అంతా కూడా స్ప్రెడ్ అయిపోయేసరికి అక్కడ పెరుగుదల లోపించి, అదంటే ఒక విషం లాంటిది, అది లోపించి అది మరి ఇంకా కాయను పెరగనీయకుండా చేసేస్తుంది అనమాట. అలాంటప్పుడు అది అలా జరుగుతూ ఉంటుంది అనమాట. అందుకు మీరేం చేయాలనేసి అంటే చేసేదేమీ లేదు, ఇంకెన్ని రోజులు ఉంచినా కూడా అది పెరగదు. దాన్ని శుభ్రంగా కట్ చేసేసి అక్కడ వంకరగా ఉన్న దాన్ని అంతా తీసేసి అప్పుడు దాన్ని మనం కూర చేసుకోవాలి తప్ప అక్కడ పాడైంది మనం అసలు వాడకూడదు. అంతేనండి. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది, చాలా పొడవుగా ఉంది. ఇంకా ఇక్కడ కూడా చూసారా పురుగు కొట్టేసింది, ఇంకా చాలా పెద్దది పెరగాల్సినవే కానీ ఈ విధంగా అవుతుంది. అయితే దీనికి నివారణ ఏంటండి అని మీరు అనుకోవచ్చు. స్టిక్కీ ట్యాప్ స్ట్రాప్స్ ఏవో పెడుతుంటారు, నాకు అది పెట్టడం ఇష్టం లేదు. ఎందుకంటే దానికి దాంతో పాటుగా మంచి పురుగులు కూడా నైట్ టైం వచ్చినప్పుడు వాటికి అంటుకుపోతాయి. తరువాత చిన్న చిన్న పక్షులు కూడా దానికి గాలికి అంటుకుపోతూ ఉంటాయి, చాలా ప్రమాదం. మన కాయల కోసం వాటి ప్రాణాలు తీసిన వాళ్ళం అవుతాం కదా, అందుకు నేను అదైతే పెట్టను. తర్వాత పండుగ రాకుండా ఏవో దానికి ఒక దాని పేరు నాకు తెలియదు అసలు, ఎందుకని నాకు అటువంటి ఏం వాడను కదా, ఏది ఎలా బ్రతకాలో ఏ జీవి ఎలా బ్రతకాలో బ్రతుకుద్దని నేనేమి వాటి కోసం వాడను. డబ్బాలాగా ఉంటుందండి, దాని పేరు ఏదో మర్చిపోయాను, అది పెడతారు. అలా కూడా కొంత నివారించుకోవచ్చు. అంటే మనకంటే ఇంట్లో కాబట్టి కొంచెం కొంచెం చల్లగా, రైతులకు మాత్రం ఇబ్బందే కదా, అందుకు. అయితే ఇదిగోండి ఈ విధంగా కొంచెం పెరిగినవి ఇంతకన్నా ఇంకా కొంచెం ఉంచితే ఉంచామంటే ముదిరితే ఇంక బాగుండదు అని అనేసి నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను.
పక్కనే కూడా అది ఉంది కదా, ఆ మొగ్గల్లాగా ఉన్నది ఏంటనుకుంటున్నారు, పర్పుల్ కలర్ క్లవ్ బీన్స్ అండి. అది కాకర కలిపి ఒకే బకెట్లో పెరిగిపోయింది. ఇదిగోండి ఈరోజు నేను హార్వెస్ట్ చేసిన కాకర, చిన్న కాకర ఉంది చూసారా, చిట్టి కాకర. అదేమో నేను మీకు చూపించకుండా హార్వెస్ట్ చేసిన ఒక చిన్న పాదికి ఇలా ఒక ఆరు కాయలు వచ్చాయి. ఇప్పుడు ఇది అది కలిపి వండొచ్చా అంటే చక్కగా వండుకోవచ్చు అండి. ఏదైనా కాకరే కదా, చక్కగా వండుకోవచ్చు. ఇప్పుడు ఉంది కదా, ఇక్కడికి ముక్కలన్నీ కట్ చేసేసి ఈ కాకర ప్లస్ ఇవి కూడా కలిపి నేను ఇప్పుడు కూర చేస్తాను. ఇది ఈరోజు మన కర్రీ. చక్కగా కొంచెం పచ్చిమిరకాయలు కూడా కోసాను, కొంచెం కాకరకాయలు కూడా కోసాను, మీకు చూపించలేదు అది నేను. అలాగే ఇంకా మంచిగా ఇక్కడ చూడండి టమాటోలు ఎంత నోరూరిస్తూ ఉన్నాయో. ఈ టమాటోలు ఎల్లో చెర్రీ టమాటో అండి ఇది. ఇది మన హ్యాపీ గార్డెనర్స్ గ్రూపు సార్, విత్తనాల సార్ ఉన్నారు కదా, అప్పారావు సార్ పంపించారు మన గ్రూప్కి అప్పుడు విత్తనాలు అండి ఇవి. ఇదిగోండి ఇంకా క్రాప్ అయితే ఉంది, అది కలర్ వచ్చింది, ఇంక పచ్చిగా ఉన్నాయి, ఇంకా కలర్ రాలేదు. ఇప్పుడు నేనేం చేస్తానంటే వీటిని కూడా కోద్దాం అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు కాకరకాయ కూర ఒకటేనా, ఇంకేం మరి కూర చేసుకోమా, కాకరకాయ కూరతో పూర్తిగా అన్నం తినగలమా లేదో అని మళ్ళీ డౌట్. అయితే ఏముంది, మనకేమైనా మనకేమైనా చట్నీలకి కూరలకి ఏమైనా ఇబ్బందా ఏంటి? అయితే ఏం చేద్దామంటే ఒకసారి సరేలే కొంచెం దొండకాయలు ఉన్నట్టున్నాయి, ఆ దొండకాయలు చూడగానే నాకు ఒక ప్లాన్ ఐడియా వచ్చేసింది. అబ్బా మంచిగా ఉన్నాయి దొండకాయలు, లేత లేతగా చక్కగాను. ఒకసారి కట్ చేసి రోటి పచ్చడి చేసేద్దాం. అదే రోటి పచ్చడి మిక్సీ పచ్చడి. ఇప్పుడు పూర్వం రోట్లో దంచుకునేవారు కాబట్టి రోటి పచ్చడి, ఇప్పుడు మిక్సీలో చేస్తాం మిక్సీ పచ్చడి. <laughs> అదే అనమాట. అదే చేతి పచ్చడి అనేస్తే అయిపోతుందేమో, నిలవ పచ్చడి కాకుండా చేతి పచ్చడి. మాకు డైలీ ఒక చేతి పచ్చడి ఒక కర్రీ కంపల్సరీగా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది భోజనం చేతి పచ్చడితోని. అయితే ఇప్పుడు మన ఇదిగోండి దొ దొండకాయలు నాకు దొరికినంత వరకు కోసాను. ఇది కర్రీకి ఎలాగూ సరిపోవు కాబట్టి ఇప్పుడు చక్కగా దీన్ని రోటి పచ్చడి చేసుకుంటే ఎంత కమ్మగా ఉంటుందంటే కాకరకాయ కూరతో ఒక ముద్ద, దీంతో కూడా ఒక ముద్ద తినొచ్చు. అయితే వాటితో పాటు మీకు ఇంకా మంచి మెడిసినల్ ప్లాంట్ కూడా చూపిస్తాను, అది యాడ్ చేసి నేను దొండకాయ పచ్చడి చేయబోతున్నాను. ఇంకా ఉన్నాయండి దొండకాయలు, ఇదిగోండి ఇవన్నీ లేతగా ఉన్నాయి కదా, మళ్ళీ సారి కోసుకోవచ్చు మనం. ఈసారి వేరే రెసిపీ చేసుకోవచ్చు. దొండకాయలతో పకోడీ కూడా చాలా బాగుంటుందండి. అయితే ఇప్పుడు ఈ దొండకాయలు కొంచెం ఉన్నాయి సరిపోవు కాబట్టి నేను ఏం యాడ్ చేస్తున్నాను చూడండి, రణపాల. రణపాల ఆకులు ఇలా చక్క పుల్ల పుల్లగా బాగుంటాయండి మందంగాను. దీన్ని కషాయం చేసుకొని తాగడం అంటే మనం ఒక్కలమే తాగుతాం, ఇంట్లో ఎవరు తాగరు. అందుకని ఇంట్లో వాళ్ళకి మస్కా కొట్టించాలి. ఏం చేయాలంటే చక్కగా మనం చట్నీలు చేసినప్పుడు, లేకపోతే చారు చేసినప్పుడు, కూర తాలింపులు వేసినప్పుడు ఒక రెండు ఆకులు కలిపేస్తే ఆ కూరలో కలిసిపోయి వాళ్ళకి తెలియదు. చట్నీ కూడా బాగుంటుందండి, పచ్చళ్ళు కూడా బాగుంటాయి. మీరు కూడా మీ ఇంట్లో రణపాలు, ఇగో ఈ రణపాల, ఇంక వేరే రణపాలు కూడా అది కాదండి, మీరు కరెక్ట్గా చూడండి. ఈ రణపాలను మాత్రం మనం చక్కగా శుభ్రంగా ఆకులు కడిగేసి నూనెలో బాగా వేయించేసుకొని చక్కగా చేసేసుకోవడమే. అయితే ఉట్టి దొండకాయ రణపాల బాగుంటుందా అండి అనేసి అంటే ఇంకెందుకు మనకు ఆలస్యం, టమాటాలు కూడా నాలుగు వేసేద్దాం, యాడ్ చేసేద్దాం. చక్క పచ్చడి కమ్మగా ఇంకా ఇంకా రుచి పెరుగుద్ది మన ఆర్గానిక్ టమాటాలు. ఇందులో నేను కొంచెం పచ్చి రెండు పండి రెండు వేస్తున్నానండి టమాటా. పచ్చి టమాటా పచ్చడి చాలా బాగుంటుంది పుల్లగాను. అయితే ఇప్పుడు నేను కోస్తున్నాను ఇవి. ఇలాగా మనం ఇది ఇది పగులు వచ్చేసింది, ఇంక ఇది పెరగదండి, పెద్ద టమాటో ఇది, ఇంకా పెరగదు. ఇది కూడా కోసేద్దాం. ఆ పగులు వచ్చిందంటే లోపలికి క్రిములు వెళ్ళిపోతాయి కదా, ఇంకా చెట్టు ఉంచకూడదండి ఎప్పుడు కూడాను. ఇవన్నీ కూడా ఇంకా పచ్చిగా ఉన్నాయి, ఇది మళ్ళీ సారి కోసుకోవచ్చు. కానీ అందుకు నేను ఇప్పుడు ఆ పచ్చడి దొండకాయ, టమాటో, ఈ పళ్ళు ఇవన్నీ కలిపి పచ్చడి చేసేద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ కలిసేసరికి అండి ఆర్గానిక్ కదా, ఒక్క రకమైన టేస్ట్ అండి. మీరు ఎప్పుడైనా సరే గార్డెన్లో ఒకే వెరైటీతో మనం అన్నీ చేయలేము. చేయలేనప్పుడు మీరు చేసి చూడండి, ఇలా దొరికినవన్నీ కలిపి పచ్చడి చేయండి. రెండు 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 అన్నీ కలిపి రోటి పచ్చడి చేయండి, ఎంత కమ్మగా ఉంటుందో. ఇది ఒక వెరైటీ టమాటో అండి. ఇది కూడా మనకి గ్రూప్లో ఇచ్చినవే, మన సార్ పంపించినవి, మన హరిత విజయనగరం గ్రూప్లో విత్తనాలు ఇవన్నీ కూడాను. ఇది ఒక వెరైటీగా వచ్చి ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. పండితే కాయ ఇదిగోండి ఈ విధంగా వస్తుంది అనమాట. భలే వెరైటీగా ఉంది కదా. ఇది ఒక రకం టమాటా. ఇవన్నీ హైదరాబాద్ వెరైటీస్, మనకు విజయనగరంలో దొరకవు. ఆ సార్ వల్ల మనకి ఇవన్నీ కూడా మళ్ళీ మనం పండించుకుంటున్నాము. అలాగే ఇక్కడ ఒక మొక్క ఉంది, దీనిలో కూడా కొంచెం ఉన్నాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేసేద్దాం. చేయకపోతే పండిపోయి రాలిపోతుంటాయి, లేదా ఉడతలు ఉడతలు కొట్టేయడము, అలాగే తొండలు తినేయడం అలాగ అవుతూ ఉంటుంది అనమాట. అందుకు ఎప్పుడు హార్వెస్ట్లు అప్పుడే నేను డైలీ అందుకే హార్వెస్ట్ చేసుకుంటాను. ఇదండి ఇలాగా చక్కగా మనం మన గార్డెన్లో పండినవన్నీ మనం చక్కగా ఈ విధంగా వినియోగించుకుంటే ఎంత బాగుంటుందో కదా, భలే ఆనందంగా హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఈ టమాటోలు కూడా వేస్తే చట్నీలో వేసేస్తాను. అయితే ఇంకా కనువిందు చేసేది, ఇప్పుడు కడుపుకు విందు అయింది, విందును విందు భోజనం చెప్పాను, కనువిందుకు కూడా కావాలి కదా కళ్ళకు కూడాను. ఎంత పెద్దగా ఎలా వచ్చేయండి ఆరెంజ్ కలరు మందారాలు కృష్ణయ్య కోసం విడతాయి కదా రోజు రోజుకి ఒకే పువ్వులు ఏం చూపిస్తాంలో నేను చూపించాను కదా, ఈరోజు రెండు వచ్చేసరికి ఇంకా ఆనందం ఎక్కువైంది అనమాట. చాలా బాగుంది కదా, అరిచేయి కన్నా పెద్ద మందారాలు వచ్చాయి. మధ్యలో చూడండి ఏదో షేడింగ్ చేసినట్టుగా వైట్ కలరు, ఆ పక్కనే చిట్టి ముద్దుగా ఉండే క్యూట్ రోజెస్, చిన్న చిన్న గులాబీలు, ఇవన్నీ కూడా కృష్ణయ్యకి అర్పితమండి గార్డెన్లోని. కృష్ణయ్య ఈ పూలన్నీ నీవే కదా, నువ్వు పూలవనం, ఇంతకన్నా నేను ఇంకేం ఇవ్వలేను నీకు అని అనేసి నేను దండం పెట్టుకుంటాను. ఇక్కడ పింక్ కలర్ మందారం ఇది ఒకటి ఈడిందండి చక్కగాను, ఇదొకటి విచ్చుకుంది. ఈ మందారాలు హైబ్రిడ్ వెరైటీ అండి. ఇవన్నీ కడియం వల్ల మనకు నర్సరీల ద్వారా తీసుకొచ్చి అమ్మడం వల్ల ఈ వెరైటీస్ అన్నీ ఇప్పుడు దొరుకుతున్నాయి. పూర్వం హైబ్రిడ్ ఉండేది కాదు, దేశవాళీ ఉండేది. ఇది మా కృష్ణయ్య బృందావనం. అలాగే కొంచెం మరి పచ్చడిలో టమాటాలు కోసుకున్నాము, దొండకాయలు కోసుకున్నాము, రణపాలు కోసుకున్నాము. మరి మరి పచ్చిమిర్చి ఉండాలి కదా, పచ్చిమిర్చి కూడా నాలుగు పట్టుకెళ్ళిపోదాం. నాలుగు పట్టుకెళ్ళిపోతే చక్కగా పచ్చడి చేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి కూడానండి మొక్క, ఇది నేను మీరు గమనించండి, ఇది లాస్ట్ టైం నేను ప్రూనింగ్ చేశాను. ఎందుకు మొత్తం హార్వెస్ట్ చేసేసి కాయలన్నీ కూడా కోసేస్తే మళ్ళీ చిగురులు వచ్చి ఇదిగోండి కొంచెం వచ్చాయి. ఫస్ట్ సారి ఎక్కువ వస్తాయి, తర్వాత రెండోసారి తక్కువ వస్తాయి, మూడోసారి తగ్గుతాయి, అలాగనమాట. ఫస్ట్ సారి అంత ఎక్కువ రాదు కదా, కానీ ఏమైనా మాత్రం వచ్చినా మనకు ఆనందమే, సరిపోతాయి చక్కగాను. చట్నీకి నాకు అవి చాలు. ఇదిగోండి ఇదంతా కూడా పూత అయిపోయినా ప్రూనింగ్ చేసాను, చూస్తాను హ్యాపీగా. ఇప్పుడు కొత్త చిగురులు వచ్చిందా సరే సరే, లేదంటే నారు పోసుకొని ఉంచుకున్నాను, ఇవన్నీ తీసి కొత్త నారు పెట్టేస్తాను. ఎప్పుడు కూడా ఎక్కువగా వెయిట్ చేయకూడదండి మనకి, ఎందుకంటే కూరగాయలు రెగ్యులర్గా కావాలి కాబట్టి. మొక్క గ్రోత్ బాగుందా లేదా డల్ అయిపోయిందా, డల్ అయిపోతే తీసి చక్కగా కంపోస్ట్లో వేసి కొత్త విత్తనం పెట్టేసుకోవడం, అదే నా పద్ధతి. వాటి కోసం ఎక్కువ నేను బా నేను అవి చేసి ఇవి చేసి బాధపడనండి. అలా ఆ విధంగా నేను ప్లాన్ చేసుకుంటాను. ఆ మొక్కలు ముదురుతున్నాయి అనేసరికి నేను ఆల్రెడీ నారు పోసేసుకున్నాను. ఎంత పొడవచ్చింది చూడండి, చిక్కుడు, అదే చిక్కుడుగా అంటున్నాను సారీ, మిరపకాయ పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఇప్పుడు ఈరోజు నేను చక్కగా హ్యాపీ హ్యాపీగా మంచిగా ఈ రోటి పచ్చడి చేసేసుకుంటాను నేను. ఇదండి ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ రణపాల, దొండకాయలు, టమాటో, పచ్చిమిర్చి అన్ని కలిపి రోటి పచ్చడి చేసేద్దాం. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ Aadilakshmi, Aadilakshmi terrace garden channel మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆదరించండి. ఓకేనా ఫ్రెండ్స్? సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి.